Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. వణికిపోతున్న బోరుగడ్డ విషయం ఏంటి అంటే, Borugadda Anil తెలుసు కదా, ఒక సెన్సేషన్ ఏపీలో. సో ఆ బోరుగడ్డ అనిల్కి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఇంటర్మ్ బెయిల్ అంటే మధ్యంతర బెయిలు ఆయనకు వచ్చిందో, తన తల్లికి అనారోగ్యంగా ఉంది, ఈ క్రమంలో తను అక్కడ ఉండి తన తల్లికి సేవలు అందించుకోవాలనుకున్నారు, ఇంటర్మ్ బెయిల్ వచ్చింది. సో దానికి సంబంధించి ఫిబ్రవరి పద్నాలుగున ఆయన బెయిల్ అప్లై చేయటం, పదిహేను ఆయనకు బెయిల్ రావడం, ఆ తర్వాత ఏదైతే మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున జైలు సూపరింటెండెంట్ గారికి వెళ్ళి రిపోర్ట్ చేయటం, మరలా ఒకటో తారీఖున బెయిల్ మంజూరు కావటం, ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నాడు. ఇదంతా మనందరికి తెలుసు కదా. అయితే Borugadda Anil ఏదైతే తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశాడు అని చెప్పేసి పోలీసులు విచారణలో తేలింది అని చెప్పేసి అన్నారు. ఈ క్రమంలో అది మీడియాలో కూడా వచ్చింది. సో అయితే Borugadda Anil ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, తన మొబైల్ స్విచ్ ఆఫ్ అని, అందుబాటులో లేడని అనేక రకాలుగా వార్తా కథనాలు వస్తున్నాయి. ఈ క్రమంలో బ్లాస్టింగ్ లాగా ఒక వీడియో రిలీజ్ చేశాడు Borugadda Anil. సరే, రిలీజ్ చేసిన దాంట్లో అనేక రకాలైన వ్యాఖ్యలు ఏంటి అంటే, తన తల్లికి అనారోగ్యంగా ఉందనే మాట వాస్తవం, నేను ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు, జెన్యున్ సర్టిఫికేట్ అని చెప్పేసి చెప్పడం ఒకటి. దాని తర్వాత తన లోపల థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని చెప్పేసి, అదేమిటి pawan kalyan గారు, లోకేష్ గారు, chandrababu నాయుడు గారే కారణం, నన్ను చంపేయాలని చూస్తున్నారని చెప్పేసి అన్నాడు. ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుందాం. ముందు Borugadda Anil వణికిపోతున్నాడా అనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇదే వైసీపీ హయాంలో ఏం మాట్లాడాడండి, హ్యాంగర్ కుండా షర్ట్ వేసుకొని వచ్చేస్తా, జగన్మోహన్ రెడ్డి గారు ఊ అంటే చాలు వేసేస్తా, ఇదే కదా చేసింది. మరి అలాంటి వాడికి ఏమైంది? ఇమీడియట్గా మొత్తం ఏకం పాకం అయిపోయిందేమో, దెబ్బకి గజగజ గజగజలాడిపోతూ ఉన్నాడు. ఇదిగో బాబు సావు తప్పి కన్నులు అట్టబోయింది అన్నట్టుగా బతుకు జీవుడా అంటున్నట్టుగా ఉన్నాను నా పరిస్థితి అన్నట్టుగా చెప్తున్నాడు. సో ఏమైంది మరి అప్పుడు అంటే, అక్కడ ఎవరినో చూసుకొని మన ఇష్టాన్ని రీతిగా రెచ్చిపోతాం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకొని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికే సినిమా లేదు కాబట్టి ఇక ఆటోమేటిక్గా సైడ్ అయిపోతాం. వాళ్ళు చూస్తేనేమో వైసీపీ వాడా కాదా, మరి వైసీపీ వాడు అంటే లేనిపోయిన ఇబ్బందులు వస్తాయేమో అని వదిలించుకుందామా ఉంచుకుందామా అన్నట్టు పరిస్థితి ఉంది నీ గురించి. ఇది ఒకటైతే, ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన అంశం తన్ని చంపాలని చూస్తున్నారు అని చెప్పేసి అంటున్నాడు.
తను చంపాలని చూస్తున్నప్పుడు అసలు అతను వీడియో ఎలా రిలీజ్ చేసి ఈ వ్యాఖ్యలు చేస్తాడు? ఫస్ట్ పాయింట్, ఏదైనా చెప్పదలుచుకుంటే నువ్వు కోర్టు దగ్గరికి బెయిల్ కోసం వెళ్ళావుగా, ఆ బెయిల్ కోసం వెళ్ళినప్పుడు సదరు గౌరవ న్యాయమూర్తి గారికి చెప్పొచ్చుగా ఇదే విషయాన్ని. పైగా జైల్లో ఉంటే సేఫ్టీ కదా, మరి బెయిల్ మీద బయటకి ఎందుకు వస్తున్నావు? అసలు నిన్ను మామూలుగా వీళ్ళు ఏమైనా సరే చేయాలి అని అనుకుంటే ఇప్పుడు పవర్ చేతిలో ఉంది, ఎంతసేపు నీకు మాట్లాడే అవకాశం కూడా ఉంటుందా? నువ్వు అసలు ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో కూడా తెలియకుండా చేస్తారు ఒకవేళ చేయదలుచుకుంటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగిందో చూసాం కదా, ఎవరెవరు ఎక్కడున్నారో ఏం జరుగుతుందో తెలియదు, ఏ సమయంలో ఎవరు మోస్తారో తెలియదు, పోని దానికైనా సరైన సాక్ష్యాధారాలు ఉంటాయో అవి ఉండవు. సో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేస్తే వీళ్ళంతా కూడా పద్ధతిగా మామూలుగా వెళ్తూ ఉంటే సాక్ష్యాధారాలు ఉంటేనే అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ అదేమిటి అంటే నా పైన కుట్ర జరుగుతుంది అని చెప్పేసి అంటాడు. ఏ నువ్వేమైనా పెద్ద సెలబ్రిటీవా? ఒక విధంగా చెప్పాలి అంటే సమాజంలో ఒక చీడ పురుగు నువ్వు. నీలాంటి వాళ్ళని అసలు సమాజంలో ఉండనీయటమే తప్పు. ఈ బహిరంగ సమాజంలో నుంచి అసలు వెలేసేయాలి. ఎక్కడా కూడా సమాజంలో అవకాశం లేకుండా ఏ అడవుల్లోనో కొండల్లోనో ఎక్కడో వదిలేసేయాలి. అంతేగాని సమాజంలో ఇట్లాంటి చీడ పురుగులు ఆ వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, ఎవరికైనా సరే ఇటువంటి పరిస్థితి ఇట్లా బిహేవ్ చేసే వాళ్ళని అసలు సభ్య సమాజం తలదించుకునేలాగా ప్రవర్తిస్తుంటే ఇట్లాంటి వాళ్ళ మనం ఇచ్చేసేది. ఇవాళ తన తల్లి అనారోగ్యంగా ఉంది, ఎవరికైనా సరే బాగానే ఇంట్లో వాళ్ళకి బాగాలేదంటే బాధపడతారు. ఏ ఇంట్లో వాళ్ళ సంగతి నాకు ఎవరు లేరు, నాకు దిక్కుముక్కు లేదు, మా అమ్మకి నేనే అన్నప్పుడు నీకు మొన్నటిదా తెలియలేదా? అప్పుడు దాకా ఎవరున్నారు Borugadda Anil మరి కాకుండా ఇంకెవరు ఉన్నారా? మీ అమ్మగారి కొడుకులు అప్పుడు ఎవరు లేరు కదా, అప్పుడే నువ్వు అక్కడవే కదా కొడుకువి. మరి అప్పుడు ఒళ్ళుకి ఏ విధంగా మరి మాట్లాడావు, ఒళ్ళు ఎలా ఉందని మాట్లాడావు అప్పుడు? అప్పుడేమో ఒళ్ళు తిమ్మిరి తిమ్మిరిగాను మదవెక్కిపోయి ఉంది. ఇప్పుడు చూస్తేనేమో ఆ కొవ్వు గివ్వు మొత్తం కరిగిపోయిందేమో కానీ ఇవాళ నేను తప్ప ఎవరు లేరు మా అమ్మగారిని చూసుకోవడానికి అని చెప్పేసి ఇవాళ తెలిసిందా? ఇప్పుడు మరి నీ భార్య బిడ్డలు వాళ్ళేమవుతారు? నువ్వు మాట్లాడే విధానానికి నీ తల్లి వీళ్ళందరూ అప్పుడేమో ఏం చేశారు మరి? అప్పుడేమో అసలు కన్ను మిన్ను కానరాల, అప్పుడు అసలు విర్రవీగిపోయాం కదా మనం. ఏ ఆడంతా ఈడంతా అదంతా ఇదంతా నరికేస్తాం, పొడి చేస్తాం, ఇడిచేస్తాం. ఇవాళ ఏమైంది? అక్కడ లోపల పడేసి మామూలుగా కాదు కందిపొడి అంటారు చూడు, ఆ టైప్లో పొడి పొడి చేస్తానన్నందుకు అక్కడ అవుతుంది పరిస్థితి, అట్లా ఉంటుంది అనమాట. కాబట్టి అసలు మనకెందుకు సంబంధం? వాళ్ళేదో రాజకీయపరమైన విమర్శలు వాళ్ళు చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు వాళ్ళు కింద మీద పడతారు. నేను ఫస్ట్ నుంచి మీరు కనుక గమనించినట్లయితే చాలా వీడియోస్లో చూడండి, నేను చెప్తాను కార్యకర్తలకు ఇదే, మీకు ఎందుకు ఆ సమయానికి వెళ్ళి ఓటేసి రండి అంతవరకే. ప్రతి దాంట్లో కూడా మేము అసలు ఎరగదీసేస్తాం, మా పార్టీకి మేమే బ్రాండ్ అంబాసిడర్ అన్నట్టు చేశారనుకోండి. ఇదిగో ఇప్పుడు అవుతుంది కదా బ్రాండ్ అంబాసిడర్గా ఏ విధంగా చేశారో. చివరికి తన తల్లికి అనారోగ్యంగా ఉన్న మాట వాస్తవమే అనుకుంటే మరి ఆ అనారోగ్య పరిస్థితుల్లో కూడా వెళ్ళాలి అంటే బెయిల్ తీసుకుని ఆ బెయిల్ కూడా వస్తుందా రాదా అని టెన్షన్ పడాల్సిన పరిస్థితి. సరే, ఇప్పుడు ఆ సర్టిఫికేట్ జెన్యునా ఒరిజినల్లా అనేది చెక్ చేయాలి. ఇది ఎలా ఉంది అంటే బోరుగడ్డ అనిల్కు ఉన్న నెట్వర్క్ chandrababu నాయుడు గారికి కూడా లేదేమో అన్నంత ఇదిగా ఉంది. కంపేర్ చేస్తున్నాను కాదు, కానీ chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నారు, అఫ్కోర్స్ ఆయన క్వాష్ పిటిషన్ వేశారు. అసలు మరీ దారుణం అయితే ఆయనకు నోటీసులు లేవు, ఏమీ లేవు, డైరెక్ట్గా వెళ్ళారు, అరెస్ట్ చేశారు, కోర్టులో సబ్మిట్ చేశారు, రిమాండ్ ఖైదీ అన్నారు. సో ఏమన్నా గ్యాప్ ఉందా? అసలు పద్ధతి ఉందా? అసలు ఏమీ లేదు, ప్రొసీజర్ లేదు, ఏమీ లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోయారు, అరెస్ట్ చేశారు, లోపలేసారు. మరి ఇక్కడేమో బోరుగడ్డ అనిల్కి అసలు ఏమి నెట్వర్క్ ఏంటో, అసలు బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ అంట. ఇక్కడ సాధారణంగా మరి అతను జైల్లో ఉండగా ఎవరికైనా సరే ఖైదీలకి వారానికి ఒక మూడు సార్లు ఏమో అవకాశం ఉంటుందంట మొబైల్ యూజ్ చేసుకోవడానికి, అంటే మా ఫోన్ మాట్లాడించడానికి. మరి అతను జైల్లో ఉండగానే ఈ నెట్వర్క్ అంతా ఎలా నడిపాడో అర్థం చేసుకోండి. అంటే ఆ సర్టిఫికేట్ జనరేట్ చేయటం, ఈ డ్రామాలు ఆడుతూ ఇదంతా ఒకవేళ ఫేక్ అయితే, నేను చెప్తుంది జెన్యున్ అయితే అసలు గొడవే లేదు, అతనికి వచ్చిన ఇబ్బంది లేదు. ఒకవేళ ఫేక్ అయితే ప్రభుత్వం ఏమైనా గుడ్డిగా కళ్ళు మూసుకొని ఉందా? ఎంక్వైరీలు ఏం జరగట్లేదా? అసలు ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? పదే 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 మనం మొత్తుకుంటానే ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇంటెలిజెన్స్ అసలు లేదా, తీసేసారా ఏంటి అర్థం కావట్లా. ఏ విషయంలో చూసినా కానీ ప్రతీది జాప్యం జాప్యం జాప్యం. అతను మొబైల్ యూజ్ చేయటం ఏంటి? జైల్లో కూడా ఒక ఇద్దరు ఖైదీలను పెట్టారంట మరి రెసిస్టెంట్ కింద, మనోడికి ఒళ్ళు పట్టడానికి, మసాజ్ చేయడానికి అంట. మరి అంట అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ కొన్ని కథనాలు నేను చూశాను, విన్నాను. అవి ఎంతవరకు వాస్తవం కానీ అతనికి అసలు బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ అంట. ఇంకా గట్టిగా మాట్లాడొస్తే అతను బ్యాంక్ ట్రాన్సాక్షన్ సుమారుగా వంద కోట్ల రూపాయల పైమాటే జరిగినాయట గత ప్రభుత్వ హయాంలో. మరి అంత ఇదిగా మరి ఎందుకు చేశారు ఏంటి? దాన్ని బట్టి ఏముంది, అలా తలా కొద్దిగా అట్లా బిస్కెట్ లాగా వేసేసారు అనుకోండి, ఎవరికైనా పడి ఉంటారు, ఎవరికైనా డబ్బే కదా అల్టిమేట్గా కావాల్సింది. సో ఆ రకంగా తన నెట్వర్క్ బిల్డ్ చేసుకుని, అందుకని ఎక్కడికి వెళ్ళినా కానీ అసలు బోరుగడ్డ అనిల్కి బ్రహ్మాండంగా రాచ మర్యాదలు జరుగుతున్నాయంట. అతనికి ఇప్పుడు మామూలుగా అక్కడికి వెళ్ళిన తర్వాత టేబుల్ పైన దుప్పటి దిండు అన్నీ వేయటం కావచ్చు, అక్కడే హోటల్లో బిర్యానీలు పెడతాం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా. సో అంటే ఇక్కడ మళ్ళీ ఆ ఇద్దరు ఖైదీలను కూడా పెట్టింది ఏంటి, మసాజ్ చేయడానికే కాదంట, బిర్యానీలు అవి వండి పెట్టాలంట, ఇట్లాంటి వాటికి అంటున్నారు. మరి కొంతమంది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇవన్నీ కూడా బయట బయటకు వస్తూ ఉన్నాయి అనమాట. సో ఇలా బోరుగడ్డ అనిల్కున్న నెట్వర్క్ చూడండి, అక్కడ ఉండే బెయిలు, బెయిల్ తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షను. మరి ఇప్పుడు ఆయన వీడియో రిలీజ్ చేశాడు, ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్లో ఉంది, ఎక్కడ ఉన్నాడో తెలియదు. సరే రేపు పదకొండో తేదీ, ఇవాళ పది కాబట్టి రేపు పదకొండు, సో పదకొండవ తేదీన సాయంత్రం ఐదు గంటలకల్లా జైలు సూపరింటెండెంట్ గారికి రిపోర్ట్ చేయాలి. సార్ రిపోర్ట్ చేస్తారా చేయరా? ఖచ్చితంగా చేస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నాకు న్యాయస్థానాలు అంటే అపారమైన గౌరవం ఉంది అని చెప్పేసి ఈయన ఏదైతే వీడియోలో కూడా చెప్పాడో, మరి అదే న్యాయస్థానంలో ఇదే న్యాయమూర్తి దగ్గర ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించలా? నాకు ప్రాణహాని ఉందండి, నన్ను చంపాలని చూస్తున్నారని అని చెప్పేసి అనలేదే. అలా అంటే శుభ్రంగా బెయిల్ కూడా మంజూరు చేసేవాళ్ళు కాదే. ఎందుకంటే బెయిల్ మంజూరు చేస్తే మళ్ళీ లేనిపోయిన ఇబ్బంది పోయిన ఆ వీడియో కాల్లో వాళ్ళ మదర్తో మాట్లాడుతూ ఏదో చేసేవాళ్ళే. కాబట్టి ఇక్కడ ప్రధానంగా వాళ్ళ తల్లిగారికి అనారోగ్యంగా ఉందా లేదా, ఉంటే ఎప్పుడు ఉంది, ఉంది అంటే గతంలో ఎప్పుడో ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఆపాదించేసి డేట్లు మార్చేస్తే కుదరదు కదా. నిజంగా తనకు అనారోగ్యంగా ఉంటే ప్రజెంట్ రైట్ సిచ్యువేషన్లో ఆవిడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే that is fine. అలా కాకుండా ఎప్పుడో జరిగిపోయి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు జస్ట్ ఊరినే నార్మల్గా హాస్పిటల్లో అడ్మిట్ చేసేసి అలా ఏదో కొంచెం అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి చూపించేసి కనుక చేస్తే ఇక్కడ హాస్పిటల్లో వైద్యం చేసిన డాక్టర్లు, ఆ రిపోర్ట్ ఇచ్చిన డాక్టరు, అట్లాగే ఇంకా ఉన్నాయి కదా దీనికి సంబంధించి సహకరించిన పోలీసులు కావచ్చు, జైలు సిబ్బందిలో కూడా కొంతమంది కోఆపరేట్ చేస్తున్నారంట ముసుగులో, సో వాళ్ళు కావచ్చు, సో మొత్తం పైన చర్యలు తీసుకోవాలి. సో అదేమిటి అంటే కూటమి ప్రభుత్వంలో పెద్దలకు అలసత్వం కూడా ఉందని చెప్పేసి అనుకోవాలి. అదేమిటి అంటే మేము డెవలప్ చేస్తున్నాం డెవలప్ చేస్తున్నాం డెవలప్ చేస్తాం డెవలప్మెంట్ చేయొద్దని ఎవరంటలా, కానీ ఇక్కడ లూప్ హోల్స్లో ఏమేమి జరుగుతుంది ఏంటి అనేది కూడా చూసుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం కిందే కదా. మరి లా అండ్ ఆర్డర్ ఏమైపోయింది, పోలీసులు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు ఏంటి, అడ్మినిస్ట్రేషన్లో ఏమైనా లోపాలు జరుగుతున్నాయి, అధికారులు ఏ విధంగా ఉన్నారు, ఇదంతా కూడా చెక్ చేసేయాల్సిందే. చేయకపోతే మాత్రం ఇదిగో మనం ఎన్ని నీళ్లు పోసినా కానీ కింద బొక్క బొక్క ఉందనుకోండి ఆటోమేటిక్గా లీక్ అయిపోతూ ఉంటుంది అనమాట ఆ రంధ్రం ద్వారా. సో అప్పుడేమవుతుంది, మనం డెవలప్మెంట్ అని ఎంత ఇది చేసినా ఇక్కడ లూప్ హోల్స్ నుంచి అది ఇది అన్నీ మీ మిగతా అన్నీ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం గుర్తించవలసిన అంశాలు ఏంటి అంటే borugadda anil ఆయన వీడియో రిలీజ్ చేసేసి, అసలు వీడియో రిలీజ్ చేయడం అనేది అవకాశం ఉందా, చేయొచ్చా? నువ్వు ఇంటర్మ్ బెయిల్ పైన బయటకు వచ్చినప్పుడు బెయిల్ మీద ఉన్నప్పుడు ఇట్లాంటి వీడియోలు రిలీజ్ చేయొచ్చా? అది కోర్టు ఉల్లంఘనల కిందకు రాదా? ఒకవేళ నిజంగా అది కోర్టు ఉల్లంఘనల కింద వచ్చినట్లయితే మరింత లోతులో తీరు కూరుకుపోయినట్లే borugadda anil. ఇలా తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేసుకుంటా పోతే ఇక ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే ఒకనొక స్టేజ్లో ఇక బయటకు వచ్చే పరిస్థితులే కనపడవు. కాబట్టి చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏంటి. ఈసారి మరి రేపు ఆయన జైలు సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చేయాలి కదా, రిపోర్ట్ జరిగిన తర్వాత చేసిన తర్వాత మరి ఎట్లాంటి స్పందన ఉంటుంది ఏంటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వణికిపోతున్న బోరుగడ్డ, మరి అంత వణికిపోయేవాడు ఎందుకు ప్రగల్భాలు పలకడం, ఛాలెంజ్లు విసరటం అది ఇది అని చెప్పేసి ఏదైతే మరి గట్టిగా మొన్న వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చాడు, ఇప్పుడు వార్నింగ్లు కాదు కదా ఏదైనా మాట్లాడటానికి కూడా దడిచిపోతున్న దానిపైన మనం ఏదైతే విశ్లేషించుకున్నామో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.